నిన్న ఒక వీడియో చేశాం. ఆ వీడియోలో నలుగురు ఉపరాష్ట్రపతి పదవికి పోటీ పడుతున్నారని చెప్పాం. ఆ రేసులో ఉన్నటువంటి నలుగురు పేర్లు నితీష్ కుమార్ గారు, ఆయన ఇప్పుడు ప్రస్తుతం బీహార్కి సీఎంగా చేస్తున్నారు. రాబోయే ఎన్నికల్లో కూడా ఆయనే పోటీ చేసి నేనే సీఎం అవ్వాలనుకుంటున్నానని కూడా చెప్పారు. బీజేపీ కూడా ఆయన్ని సీఎంగా నియమించాలనుకుంది. కాకపోతే ఇప్పుడు అనూహ్యంగా ధన్ఖడ్ గారు రాజీనామా చేయడంతో ఇప్పుడు ఉపరాష్ట్రపతి పదవి ఈయనకి నితీష్ కుమార్ గారికి ఇచ్చి అక్కడ బీజేపీకి చెందినటువంటి ఒక ఒక మంచి వ్యక్తిని సీఎంగా చేయాలని బీజేపీ చూస్తుందనే ఊహాగానాలు అయితే వచ్చాయి. దాంతోపాటు కాంగ్రెస్ ఎంపీ శశి తరూర్ శశి తరూర్ గారు ఏమొచ్చేసి ఈ మధ్య బీజేపీతో చాలా మంచిగా ఉంటున్నారు, సాన్నిహిత్యంగా ఉంటున్నారు. కాంగ్రెస్తో ఏమొచ్చేసి కొంచెం దూరంగా జరుగుతున్నారు, పైగా కాంగ్రెస్ని విమర్శిస్తున్నారు కూడా. సో ఈ ఈ యొక్క పదవికి శశి తరూర్ గారి పేరు కూడా వినిపిస్తుంది. ఈయన కాకుండా ఢిల్లీకి అలాగే కశ్మీర్కి లెఫ్టినెంట్ గవర్నర్లుగా పనిచేస్తున్నటువంటి వికే సక్సేనా గారు అలాగే మనోజ్ సిన్హా గారి పేర్లు కూడా వినిపిస్తున్నాయి. వీళ్ళు కూడా బీజేపీకి విధేయులుగా ఉన్నారు. వీరు కాకుండా మరొక ఇద్దరు పేర్లు వచ్చాయి. అదే ఇప్పుడు జేడీయూ ఎంపీ అలాగే రాజ్యసభ డిప్యూటీ చైర్మన్ హరివంశ్ నారాయణ సింగ్ గారు రాజ్యసభ డిప్యూటీ చైర్మన్ గా పనిచేస్తున్నారు కదా, ఈయన పేరు కూడా వినిపిస్తుంది. ఈయన కూడా మోడీకి కొంచెం విధేయులు, ఈయన కూడా మంచి పేరు ఉంది. ఈయనతో పాటు ఇప్పుడు అసలుగా వినిపిస్తున్నటువంటి పేరు, కొత్తగా తెరపైకి వచ్చినటువంటి పేరు Md ఆరిఫ్ ఖాన్ లేదా ఆరిఫ్ మహమ్మద్ ఖాన్. ఈ ఆరిఫ్ మహమ్మద్ ఖాన్ గారు మన హిందూ పురాణాల మీద అలాగే గ్రంథాల మీద మంచి అవగాహన ఉన్నటువంటి ఒక పండితుడిగా పేరు సంపాదించారు. మోదీకి మంచి సన్నిహితులు, బీజేపీకి కూడా సన్నిహితులు. ప్రస్తుతం బీహార్ గవర్నర్గా పనిచేస్తున్నారు ఈయన బీజేపీ తరపు నుంచి. బీజేపీ నియమించినటువంటి ఈయన ప్రస్తుతానికైతే చాలా మంచి పేరు ఉంది బీజేపీలో. ఇంతకు ముందు నుంచి కూడా చాలా మంచి పేరు ఉంది. విధేయులు ఈయన, పేరుకే ముస్లిం కానీ అన్ని హిందూ పద్ధతులే పాటిస్తారు. అలాగే బీహార్లో లాలూ ప్రసాద్ యాదవ్తో కూడా ఈయనకి సన్నిహిత సంబంధాలు ఉన్నాయి. అయితే ఈయన పేరు ఇప్పుడు వినిపించడానికి ప్రధాన కారణం కూడా అదే, హిందూ పురాణాల మీద మంచి పట్టు ఉండడమే కాకుండా బీజేపీ విధి విధానాల మీద కూడా ఆయనకి మంచి పట్టు ఉంది. కాబట్టి ఇప్పుడు ఉపరాష్ట్రపతిగా ఈయన్ని చేస్తే రాబోయే బీహార్ ఎన్నికల్లో ముస్లిం ఓట్లను కూడా ఆకర్షించవచ్చు అనేది బీజేపీ ఆలోచన. మరి ఇది ఎంతవరకు సక్సెస్ అవుతుందో చూడాలి. మొత్తం ఈ ఆరుగురు కాకుండా ఇంకా కొత్తగా ఎవరి పేరైనా వినిపించే అవకాశాలు ఉన్నాయా, లేకపోతే దత్తాత్రేయ గారి పేరు కూడా వినిపిస్తుంది. మన తెలంగాణ నుంచి మన యొక్క తెలుగువారైనటువంటి దత్తాత్రేయ పేరు గారు కూడా దత్తాత్రేయ గారి పేరు కూడా వినిపిస్తుంది. మరి ఎవరికి వరిస్తుందో చూడాలి.